ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఎందుకు తల్లి భయపడుతున్నావు? నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. నీకెప్పుడైనా భయం అని అనిపిస్తే కనుక నేను చూపించే ఈ వీడియోలో ఉన్న ఈ ఫోటోని ఒక్క ఐదు నిమిషాలు చూడు తల్లి, నీ భయం అంతా కూడా పారిపోతుంది, చాలా వరకు కూడా మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పి, అంటే ఒక ధైర్యాన్ని బాబా ఇవ్వటం కోసం మనకి ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే మనలో ఉన్న భయం ఏదైనా సరే ఒక విషయం గురించి మనం భయపడుతూ ఉంటాం. అలాంటి విషయాలు మన దగ్గరికి కూడా రాకుండా ఉండాలి అని అంటే కనుక ఈ వీడియోలో బాబా చూపించిన ఒక ఫోటోని మనం చూసినప్పుడల్లా మనకి చాలా ధైర్యం కలుగుతుందండి. ఇంకా ఆ ఫోటో ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా బాబాగారు పంపించే సందేశాలండి నిజంగా ప్రతి మనిషికి కూడా అటు ఎలాంటి ఒక సిచ్యువేషన్ ఉందో ఆ అటువంటి సిచ్యువేషన్కి కనెక్ట్ అయ్యేలాగా మనకి ఉంటూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్తో, అంటే ఎవరైతే ఒక విషయం గురించి భయపడుతూ ఉన్నారో, అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయండి. ఏదో ఒక భయం మనుషుల్లో మనుషుల్లో మనకి కలుగుతూ ఉంటుంది. ఆ భయం అనేది పోవాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం వినండి ఫ్రెండ్స్. నిజంగా జరిగిన ఒక విషయం అండి ఇది. నేను ఒక ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి. తను తన మనసులో ఒక విషయాన్ని పెట్టుకొని చాలా రోజుల నుంచి కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, చాలా వరకు సైలెంట్గా ఉండేదన్నమాట. తను నేను ఎన్నోసార్లు అడిగాను అనమాట, ఏమి ఏంట్రా ఇలా ఉన్నావు, ఏమైంది అని అంటే తను చెప్పలేదు. ఆ రోజు వెళ్ళి వెళ్ళినప్పుడు చాలా విచారంగా చాలా భయపడుతూ కూర్చుందనమాట అండి. కూర్చున్నప్పుడు నాకు అనిపించిందనమాట, ఏమైందిరా చెప్పు అని చెప్తే తను చెప్పిందనమాట నాకు, లేదు నాన్న నాకు తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. పిల్లల గురించి ఆలోచన అనేది తనకు ఉంటుంది కదా, అంటే ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు లైఫ్ అనేది వేరే వేరే విధంగా ఉంటుంది. ముగ్గురు పిల్లల లైఫ్ ఒకేలాగా ఉండదు. ఒకళ్ళు బాగా చదువుతారు, ఒకళ్ళకేమో ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది, ఒకళ్ళు చెప్పిన మాట వింటారు, ఒకళ్ళు వినరు, అలా ఉంటుంది కదా. తనకి ఒక కొడుకున్నాడండి. ఆ కొడుకండి నిజంగా అసలు చెప్పిన మాట వినట్లేదండి. ఒక బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటైపోయాడని తను చాలా బదల మదన పడుతూ ఉందండి. వాళ్ళ ఆయనకి చెప్పాలి అని అంటే కనుక ఎక్కడ కొడతాడో తన్ని అని చెప్పేసి భయపడుతుంది. వాళ్ళ ఆయనతో చెప్పటం లేదు. కానీ ఆ పిల్లోడికి ఎన్నోసార్లు చెప్పి చూసింది, తను అసలు ఆవిడ మాటలే లెక్క చేయట్లా, తను కంట్రోల్ చేయలేకపోతుంది. ఇంకేం చేయాలి, అయ్యో మా కొడుకుని తను వాళ్ళ హస్బెండ్ కొట్టినా కానీ చూస్తూ ఊరుకోలేం కదా. చేతికొచ్చిన పిల్లవాడు అంటే పెద్ద పెద్ద వయసు అయిపోయింది, టెన్త్ చదువుతున్నాడు ఇంతకీ కూడా. అలాంటి పిల్లవాడు ఇలా బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఒక స్మోక్ చేయటం కానీ బ్యాడ్ హ్యాబిట్స్ తన కళ్ళారా తనే చూసిందండి. చూసేసరికి అవి కంట్రోల్ చేయాలని చాలా భయపడుతుందనమాట. తను కంట్రోల్ చేయాలి, ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి బాధపడుతూ మదన పడుతూ ఉన్నప్పుడు నేను చెప్పాను అనమాట తనకి. తను చెప్పినప్పుడు, అరే నువ్వు బాధపడకరా, అన్నీ సర్దుకుంటాయి పిల్లలు, రా పోను పోను వాళ్ళ బాధ్యతలు వాళ్ళు తెలుసుకుంటారు, నువ్వు భయపడకు, నువ్వు బాబాని నమ్ముకుంటావు కాబట్టి బాబాకి ఇష్టమైన అంటే బాబా మనకి ఇచ్చిన ఆయుధం ఏంటి అని అంటే విభూది అండి. ఆ విభూదిని రోజు కూడా ఒక మూడు రోజుల పాటు అతనికి తెలియకుండా నువ్వు వాటర్లో మంచినీళ్ళలో కలిపి ఉదయం లేవగానే ఉదయం లేవగానే వాటర్ తాగే అలవాటు ఉన్న దాంట్లో వేసుకోవచ్చు, మీరు టీ తాగే కాఫీ టీ తాగే అలవాటు ఉన్న వా దాంట్లో అయినా వేసుకోవచ్చు. లేదంటే తనకి నేను చెప్పినప్పుడు తను అనిందండి, లేదురా నేను ఇచ్చినా కూడా అతను తాగడు, అతనికి దేవుడు అంటే నమ్మకం లేదు ఆ పిల్లవాడికి అని చెప్పింది. లేదా లేదమ్మా నువ్వు చెప్పిన నువ్వు అత ఆ పిల్లవాడికి తెలియకుండా నువ్వు ఇలా ఇవ్వు, బాబానే అతన్ని మారుస్తాడు అని చెప్పి నేను అలాగే చెప్పానండి. చెప్పినప్పుడు తను కూడా కొంచెం కొంచెంగా అతనికి తెలియకుండా మా పాలల్లో కలిపి ఇవ్వడం కానీ, లేదంటే కనుక తను పెట్టే కాఫీ టీలో ఇవ్వడం కానీ అలా చేస్తూ ఉండేదన్నమాట. అలా క్రమం తప్పకుండా తను ఐదు రోజులు పాటించిందండి. ఐదు రోజులు ఆరు రోజులు కరెక్ట్గా అట్లాగే ఒక ఏడు ఎనిమిది రోజులు వచ్చేసరికి తనకి కొంత డిఫరెన్స్ అనేది కనిపించిందండి. కనిపించేసరికి నిజంగా పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చింది. అక్క మా అరే నువ్వు చెప్పింది నిజం రా, నువ్వు నిజంగా బాబా విభూతిలో ఇంత శక్తి ఉంటుందని నేను అనుకోలేదు. మా ఆయనకి చెప్తే ఆయన ఇంకా టెన్షన్ పడిపోతాడు, అసలే ముగ్గురు పిల్లలతో ఒకటే ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది కదా, అలాంటిది అతనికి చెప్పకూడదని నేను దాచాను ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు చూస్తే ఈ విభూది బాబా ఇచ్చిన విభూది నాకు చాలా బాగా ఉపయోగపడింది, చాలా ధైర్యాన్ని ఇచ్చిందక్క, కొంచెం కొంచెం మార్పు వచ్చింది తన తన పద్ధతిలో అని చెప్పి నాకు ఫోన్ చేసిందండి. నిజంగా పరిగెత్తుకుంటూ వచ్చింది నాకు, అరే నువ్వు రా, అతని నా బా మా అబ్బాయిని చూడు అసలు ముందులాగా లేనే లేడు అని చెప్పి. అప్పుడు చెప్పిన తర్వాత తను ఇప్పుడు మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ బాబా ఇమేజ్ ఎప్పుడైతే తన భా తనకి ఒక భయం అనేది కలిగిందో అప్పుడు ఎక్కువగా ఈ ఫోటోని తను ఎక్కువగా చూస్తూ ఉండేదంటండి. అంటే బాబా తనకి ఎవరితోనూ చెప్పలేక భయపడుతూ ఉన్న సమయంలో మనకి ఎవరైనా సరే ఓ మనకి ఒక ఓదార్పునివ్వటానికి ఎవరైనా మనకి పక్కన ఉంటే బాగుంటుంది అని చె అనుకుంటూ ఉంటాం. వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పాలంటే భయం, ఇంకా వాళ్ళ ఆయనతో చెప్పాలంటే భయం, ఏమండి ఇలా చేస్తున్నారంటే కొంతమంది చెప్పేస్తారు. అయినా సరే తనకి ఏంటి గొడవలు వస్తాయి, అయ్యో పిల్లలు మారతారులే అని అనుకునే వాళ్ళైతే హస్బెండ్తో మనం చెప్పేస్తూ ఉంటాం. తను ఏమీ చెప్పలేక ఆందోళన పడుతూ ఉన్న సమయంలో అండి ఈ ఫోటో నాకు కళ్ళలో కనపడుతూ ఉండేదక్క. ప్రతిసారి కూడా బాబాగారి ఒడిలో నేను సేద తీర్చుకుంటున్నట్టుగా, బాబా నాకు నిజంగా అసలు తల్లి నీకేం బాధ లేదు తల్లి, నేను నీకున్నాను అని చెప్పి బాబా నాకు ఓదార్పునిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉండేదక్క. అలాగే ఆ తర్వాత బాబానే మిమ్మల్ని పంపించారు నాకు. పంపించి నిజంగా ఈ ఫోటోకి అర్థం ఏంటి నాకు తెలియలేదు అప్పుడు. అంటే మామూలుగా ఎన్నో రకాల ఇమేజెస్ చూస్తూ ఉంటాము. అప్పుడు నాకు అనిపించింది ఏంటా ఇలా కనిపిస్తుందని అనుకున్నప్పుడు నాకు అర్థం కాలేదక్క. నిజంగా బాబా మీ రూపంలో నాకు ఈ విషయాన్ని తెలియజేశారు. ఎప్పుడైతే మీరు విభూతిని కలిపి ఇవ్వమన్నారో అప్పటి నుంచి కూడా నేను అలా ఫాలో చేస్తూ ఉన్నాను. దానికి తగినట్టుగానే ఆ ప ఆ పిల్లవాళ్ళలో కూడా, అంటే మా అబ్బాయిలో ఇలాంటి మార్పు అనేది వచ్చింది. నిజంగా మనందరికీ కూడా అండి ఇది చాలా గొప్ప విషయం అనమాట. బాబా విభూతిని వాడటం, ఏదైనా ఒక ఆందోళన, భయం అని అనిపించినప్పుడు విభూతిని వాడటం కానీ, లేదంటే బాబా గారి ఈ ఇమేజ్ అండి ఒక్క ఐదు నిమిషాలు చూడండి ఫ్రెండ్స్. నిజంగా బాబా ఒడిలో మన సేద తీర్చుకుంటున్నట్టుగా, బాబా మనకి ఓదార్పునిస్తున్నట్టుగా ఎవ్వరూ ఇవ్వలేరండి. నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది నిజమా కాదా అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నిజంగా బాబానే మనతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎంత పెద్ద కష్టం నుంచైనా మనం బయటపడాలి అని అంటే ఈ ఒక్క ఫోటోని ఐదు నిమిషాలు చూస్తే చాలు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.